Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొందరు పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో స్టోరీస్ అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 233వ భాగం. వదినా, ఈరోజు అన్నయ్య నిన్ను చూసి బొమ్మలా చూస్తుండిపోవాలని రెడీ చేస్తూ చూస్తూ ఉండు అని సవి అంటే, పో సవి అని సిగ్గుపడింది రాధిక. పోతాంలే అక్క, పోకుండా ఇక్కడే ఉంటామా ఏంటి? అక్క ఏంటి గౌతమి, నేను నీకంటే చిన్నదాన్ని, నీకంటే పెద్దదాన్ని, కానీ మా బావగారికి భార్య అంటే నువ్వు ఆటోమేటిక్గా నాకు అక్కే అవుతావక్క. ఇంతకీ నీకేమనిపిస్తుందో చెప్పనే లేదు అని గౌతమి అంటే, ఏంటి గౌతమి, నువ్వు కూడా ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నావు? ఆమె మెడ చుట్టూ చేతులేసి భుజం మీద గడ్డ మానించి, ఎలా మాట్లాడుతున్నానక్కా? నిజమేగా మాట్లాడుతున్నాను. చెప్పు చెప్పు, ఇప్పుడు నీకేమనిపిస్తుంది? కొంపతీసి మా బావగాని ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుందా, లేదంటే మా బావ ఏదేదో చేసినట్టు అనిపిస్తుందా అని గౌతమి కళ్ళెకరేస్తుంటే రాధ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే మిగిలిన అందరూ పక్కున నవ్వేశారు. అందరి వైపు బిక్కుబిక్కుమని చూసింది రాధిక. ఏంటి రాధ, మా అందరి మాటలకి బిక్కముఖమేశావు? ఇంకేం చేయమంటావు సరు, మీరంతా ఇలా మాట్లాడుతుంటే? మేమేమీ కొత్తగా మాట్లాడట్లేదమ్మా, లోపల మీ ఆయన చెయ్యబోయేదేం మాట్లాడుతున్నామంది సరయు. సరు, నువ్వు కూడానా? నేను కూడా అంతే. ఇంతేకాదు, రేపొద్దున్నే గదిలో ఏమేం జరిగిందో మొత్తం చెప్పాలి, లేదంటే అస్సలు ఊరుకోం అంటే ఛీ అంటూ దోసిట్లో ముఖాన్ని దాచుకుంది రాధిక. సరు వదిన, రాధిక వదినకి ఏమీ తెలియదనుకున్నాను, కానీ చూడబోతే ఏం జరుగుతుందో తలుచుకునే సిగ్గుపడిపోతుందంటే అంతా తెలిసినట్టే ఉంది. అయ్యయ్యో, నాకేం తెలీదు అని రాధిక కంగారుగా చెప్తే, నీకేం తెలియకపోయినా పర్లేదులే అక్క, అంతా మా బావ చూసుకుంటాడులే అంటూ తందరూ తలోమాక అంటున్నారు. అబ్బా అంటూ తల పట్టుకుంది రాధిక వాళ్ళ మాటలకి. ఇక చాలేండ్రా మీ పరాచకాలు, ముహూర్తానికి టైం అవుతుంది, తొందరగా పిల్లని రెడీ చేయండి అని ముసలమ్మ తొందర పెట్టడంతో, ఎంత రెడీ చేస్తే ఏంటి బామ్మ, ఇంకాసేపట్లో మొత్తం ఎటూ తీసేసేదే కదా అని సవిత అంటే, అబ్బా రమా, ఈ పిల్లలకి తొందరగా పెళ్లి చేసేవే, లేదంటే వాళ్ళ మొగుళ్ళని ఆడుకునేలాగా ఉన్నారు అని ముసలమ్మ అంటే, నిజమే పన్ని, వీలు చూసుకుని తొందరగా చేస్తాంలే అని సవి ఇక లేట్ చేయకుండా త్వరగా రెడీ చేయండి అని చెప్పి ముసలమ్మ రమ వెళ్ళిపోయారు.
వదినా, ఇప్పుడు నిజంగానే నిన్ను దేవకన్యలా తయారు చేస్తాం, చూస్తూ ఉండు అంటూనే పాలనురగలాంటి తెల్లటి పట్టుచీరతో, తల నిండా మల్లెపూలతో, పాపిటి పొట్టు నుండి వడ్డానం వరకు అన్ని ముత్యాల నగలతో రాధికని అందంగా రెడీ చేశారు. వావ్ వదినా, నిజంగా చాలా అందంగా ఉన్నావు, మాదిష్టే తగిలేలా ఉంది అని సవిత అంటే సిగ్గుపడుతూ తలొంచుకుంది రాధిక. నిజంగా రాధి, చాలా అందంగా ఉన్నావు. నిన్ను మా సంజయ్ చూస్తే అస్సలు వదిలిపెట్టడు. వదిలిపెట్టడమేంటక్కా, అక్కని ఇలాగే కొరుక్కు తినాలనిపిస్తుంది. ఇక బావ ఆగుతాడా అంటూనే చేతిలో పాల గ్లాసు నివ్వగానే అప్పటి వరకు లేని ఏదో బెరుకు భయం తనువంతా చుట్టుముడుతుంటే తెలియకుండానే నుదుటి మీద చెమటలు అలముకుంటున్నాయి రాధికకి. అప్పటిదాకా బాగున్న మనిషి ఉన్నట్టుండి అలా టెన్స్ అవుతుంటే, ఏమైంది రాధి, అలా టెన్స్ అవుతున్నావేంటి అని అడిగింది సరయు. సరు చేతులు పట్టుకుని ఏమో కంగారుగా ఉంది అని షివరవుతూ చెప్తుంటే, ఒక రకంగా చెప్పాలంటే రాధిక తనకంటే చాలా చిన్నది. ప్రేమతో తన బావని దక్కించుకుందే కాని ఫస్ట్ నైట్ అంటే లేడి పిల్లలా బెదిరిపోతుందని అర్థమై నవ్వుతూ, జనరల్గా ఈరోజు ఎవరికైనా భయంగా ఉంటుంది రాధి, చిన్నపిల్లవి కాబట్టి ఆ భయం నీకు కళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. భయపడకు, ఫస్ట్ నైట్ అంటే పాతకాలంలోలాగా ఉండే రోజులు ఎప్పుడో పోయాయి. నువ్వు భయపడేలా అక్కడ ఏమీ ఉండదు. నీకిష్టం లేకుండా సంజయ్ ఎలాంటి స్టెప్ తీసుకోడు అంది సరయు. అప్పుడే లోపలికొచ్చిన ముసలమ్మ, అందులో ఇందులో వణికిపోవడానికేముందే, నా పెళ్ళప్పుడు నా వయసు 11 ఏళ్లు, దాంతో పోలిస్తే నువ్వు 10 ఏళ్లు పెద్దదానివి అంటూ ముసలమ్మ రావడంతో, నువ్వు మరీ పిన్ని, ఆ రోజులు వేరు ఈ రోజులు వేరు అంటూనే ప్రేమగా రాధిక తల నిమురుతూ, భయపడకు, నా కొడుకు మాట ఎంత సున్నితమో మనసు అంతకంటే సున్నితం. నిన్నిబ్బంది పెట్టేలా పొరపాటున కూడా ప్రవర్తించడని రమ చెప్తే, ముసలమ్మ మాత్రం కల్పించుకుని, వాడిబ్బంది పెట్టట్లేదు కదా అని వాడిని బాధ పెట్టకు. మొదటి రాత్రి మొగుణ్ణి ఎంత బాగా సుఖపెడితే నీ కొంగు పట్టుకుని తిరుగుతాడు అని ముసిముసిగా నవ్వుకుంటూ చెప్తుంటే గుండెల్లో ఎక్కడలేని భయం మొదలైంది రాధికకి. ఇక పద, ఇప్పటికే చాలా లేటయిందని ముగ్గురు తీసుకెళ్లబోతుంటే, రాధీ అంటూ ఆమెను దగ్గరికి తీసుకున్న రమ నెమ్మదిగా, పిన్ని మాటలకి భయపడకు, నేను చెప్తున్నానుగా, నా కొడుకు పేరుకు కృష్ణుడేమో కాని గుణంలో శ్రీరామచంద్రుడు. నిన్ను కష్టపెట్టేలా ఎప్పటికీ ప్రవర్తించడు. ఈ ఒక్క రాత్రి గడిచిందంటే ఆ విషయం నీకే అర్థమవుతుంది అని చెప్పి హత్తుకుని వదిలి ధైర్యం చెప్పి రాధికకి పాల గ్లాస్ ఇవ్వగానే గదిలోకి పంపిస్తుంటే మరోవైపు నివాస్తో మాట్లాడుతున్నాడు సంజయ్. మీరు తీసుకున్న డెసిషన్ వల్ల నీ లైఫ్ చాలా బాగుంటుంది నివాస్ అని సంజయ్ అంటే నవ్వి, ప్రస్తుతానికైతే ఇది కేవలం బాబు కోసమే సంజు, సరయుకి కూడా ఈ విషయం క్లియర్గా చెప్పేశాను. ఇప్పుడు బాబు కోసమైనా ఫ్యూచర్లో నా భార్య కోసమని కూడా అంటావేమో నివాస్ అని సంజయ్ అంటే, అదంత ఈజీ కాదు సంజు, బట్ అంత కష్టం కూడా కాదు. సంధ్యని మర్చిపోవాల్సిన అవసరం లేదు, కానీ సరయుకి కాస్త నీ లైఫ్లో చోటిస్తే చాలు అని నవ్వి ఊరుకున్నాడు నివాస్.
ఏంటి బావగారులిద్దరూ చాలా సీరియస్గా మాట్లాడుకుంటారు అంటూ వచ్చారు సుధీర్, సాకేత్లు. సీరియస్గా ఏం లేదు, జస్ట్ ఏదో క్యాజువల్ టాక్స్ అంటూ నలుగురు మాట్లాడుకుంటుంటే అప్పుడే సంజయ్ ముహూర్తానికి టైం అవుతుందని రమ రావడంతో wish you all the best అని అందరూ విష్ చేశారు. Thank you అని చెప్పి రమ వెనకే వెళ్ళిన సంజయ్ రూంలోకి వెళ్ళబోతుంటే కృష్ణ అని రమ పిలవడంతో ఏంటమ్మా అంటూ ఆగిపోయాడు సంజయ్. మొండితనంతో నిన్ను గెలుచుకుందే కాని ఆడపిల్లకి స్వతహాగా మొదటి రాత్రంటే భయం ఎక్కువగా ఉంటుంది సంజు, కొంచెం జాగ్రత్త అని చెంప నిమురుతూ చెప్తుంటే ఆమె చేతిని పట్టుకుని, నా గురించి నీకు తెలీదమ్మా, నీ కోడలి గురించి అంత భయపడకు, అది నువ్వనుకున్నంత అమాయకురాలేం కాదు అని చెప్పి వెళ్ళిపోతే నవ్వుకుంటూ వెళ్ళిపోయింది రమ. ఆ గదిలో అడుగు పెట్టగానే మల్లెల వాసన మత్తెక్కిస్తుంటే నెమ్మదిగా తలపైకెత్తిన రాధికకి సంజయ్ ఎక్కడా కనపడలేదు. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ చుట్టూ చూస్తుండగానే వెనుక నుండి ఒక్కసారిగా తనని చుట్టేశాడు సంజయ్. ఉలిక్కిపడి చేతిలో గ్లాస్ వదిలేయబోతే ఆ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆమె మెడవంపులో తలపెట్టి నేనే, ఎందుకంత భయం అంటుంటే తల వెనక్కి తిప్పి గుటకలు మింగుతూ ఇలా సడన్గా పట్టుకుంటే భయమేదా అంది రాధిక. ఆమెని తన వైపుకు తిప్పుకుని ఇద్దరు నుదురులు ఢీకొడుతూ నా దగ్గర నీకు భయమేంటి రాధి అన్నాడు. ఏమో బావా, చాలా భయంగా ఉంది, పాలు తాగు అంటూ గ్లాస్ ముందుకు పెట్టింది. ఆమె కంగారుని అయోమయంగా చూస్తూ గ్లాస్ తీసుకున్న సంజయ్ సగం తను తాగి మరో సగం ఆమెకు అందించాడు. ఎప్పుడూ లేంది ఈరోజు అతన్ని చూస్తే ఎందుకింత కంగారు పుడుతుందో తెలియక ఫాస్ట్గా పాలు తాగబోయి సగం పాలన్నీ మీద పోసుకుంది రాధిక. రిలాక్స్ రాధి, నన్నేమైనా కొత్తగా చూస్తున్నావా అని చెంప మీద తడుముతూ అనునయంగా అడుగుతుంటే ఇబ్బందిగా నవ్వి మూతికంటిన పాలని తుడుచుకోబోయింది. ఆ పని చేయకుండా చెయ్యడ్డం పెట్టి ఆపేశాడు సంజయ్. ఏమైందన్నట్టు చూస్తుంటే వీటిని తుడవాల్సింది ఇలా కాదు ఇలా అంటూ ఆమె పెదవులందుకున్నాడు. అంతే, ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది రాధిక. ఇదంతా కల, నిజం కాదా అని చుట్టూ చూస్తుంటే అప్పుడు అర్థమైంది తనకి నిలబడే తను కలగంటుందని. సరిగ్గా అప్పుడే ఏమైంది రాధి, అలా అర్చావేంటి అంటూ బాల్కనీలో ఉన్న సంజయ్ లోపలికి వచ్చాడు. ఏం లేదన్నట్టు కంగారుగా తలూపింది. ఎందుకంత టెన్స్ అవుతున్నావు? ఇందాక కూడా ఇలా అడిగాడు అనుకుంటూ తల అడ్డంగా ఊపింది రాధిక. నవ్వుతూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా అంటుంటే సిగ్గుపడుతూ తలొంచుకుంది.
ఈరోజు గుర్తుగా నీకొక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా అనగానే గిఫ్టా ఏమిస్తాడో అర్థమై సిగ్గుపడుతూ తల పక్కకి తిప్పేసింది. ఒకసారి కళ్ళు మూసుకో అన్నాడు సంజయ్. బుగ్గలు కెంపులవుతుంటే నెమ్మదిగా కళ్లను మూసిన రాధిక మోమును దోసిట్లోకి తీసుకున్న Sanjay, love you Radhi, love you so much అంటూనే ముడిచిన కలువరేకుల్లా ఉన్న మీద పెదవుల్ని తాకిస్తే ఒళ్ళు జల్లుమని కంపించింది. ఆ ఉలికిపాటుకు రిలాక్స్ రాధి, నేనే కదా, ఎందుకంత షివరవుతున్నావు అంటూనే సంపెంగ లాంటి నాసికకి చిరుమద్దులద్దాడు. కాసేపట్లో తను పూర్తిగా తన బావ సొంతమైపోతుందన్న ఊహకే తను అంతా గాల్లో తేలుతున్నట్టుగా ఉంది రాధికకి. అతని చేతులని వెనక్ పక్కకి నెట్టి వెళ్లబోతున్న ఆమెని వెళ్ళనివ్వకుండా పట్టుకుని బూరెల్లా ముద్దుగా ఉన్న చెక్కిళ్ళని ముద్దాడి కొనగోటితో పెదవుల మీద రాస్తూ, నాకు నువ్వంటే చాలా ఇష్టం రాధి అంటూనే ఎర్రగా స్ట్రాబెర్రీలా ఊరిస్తున్న అదరాల వైపు ఆశగా చూస్తూ, నీకు ఫ్రెంచ్ కిస్ అంటే ఏంటో తెలుసా అని అడిగాడు. మూసి ఉన్న కళ్ళని నెమ్మదిగా తెరిచి అదురుతున్న పెదవులతో లేదన్నట్టు తలూపింది. ఎలా ఉంటుందో అంటే ఏంటో నేను చూపించనా అంటూనే ఆపకలేని తమకంతో ఆమె పెదవులందుకున్నాడు. మోపలోని యవ్వన సోయగం అతని కనుపాపలని కదలనివ్వకుండా చేస్తుంది. పువ్వులోని మకరందాన్ని గండు తుమ్మెద లాక్కున్నట్టుగా ఆమె అధరామృతాన్ని చవిచూస్తూ అంతకంతకు వేగాన్ని పెంచుతున్నాడు. ఊపిరాడని ఆమె శరీరం బావా అంటూ తీయగా మూలుగుతుంది. రాధీ, ఏమైంది అని ఇంతలో గట్టిగా వినిపించిన సంజయ్ గొంతుకి ఉలిక్కిపడి మళ్లీ స్పృహలోకొచ్చింది రాధిక. తనకి 2 అడుగుల దూరంలో సంజయ్ కనిపిస్తే అయోమయంగా ఉన్న ఆమె చూపులకి, ఏమైంది రాధిక, ఎప్పుడూ లేంది ఈరోజు కొత్తగా బిహేవ్ చేస్తున్నావేంటి, are you okay అని కంగారుగా అడిగాడు. బావా, నువ్విందాకటి నుండి అక్కడే ఉన్నావా? What's wrong with you Radhi, ఇందాకటి నుండి నేను నీ ముందే ఉన్నాను కదా. అంటే నువ్వు నా దగ్గరకొచ్చి, అసలు నేను నీ దగ్గరికి ఎప్పుడొచ్చాను? ఇక్కడే నిలబడి ఉన్నానుగా. ఏంటి ఏంటి అంటూ షాక్ అయితే, ఏమైంది రాధి, నీకోసం ఒక గిఫ్ట్ అని చెప్పాను, అదేంటో చెప్పేలోపు గట్టిగా అరిచేశావు. ఈ పెళ్లి హడావిడికి నీ హెల్త్ ఏమైనా డిస్టర్బ్ అయిందా అని అయోమయంగా అడిగాడు సంజయ్. ఛీ, ఇదంతా నా కల. ఏంటిది, మేల్కొనే కలలు కంటున్నానా? నాకీ జబ్బు ఎప్పుడొచ్చింది? ఇందాకేమో బావ నన్ను గట్టిగా పట్టుకున్నట్టు కలగన్నాను, ఇప్పుడేమో అయ్యో అంటూ నిలబడే కలలు కంటున్న తన మనస్తత్వానికి తల కొట్టుకుంది రాధిక. తలనొప్పిగా ఉందా రాధి అని సంజయ్ కంగారుగా అడిగితే, ఆహా అలాంటిదేం లేదులే బావా, ఎందుకో కొంచెం కంగారుగా ఉంది. రిలాక్స్ రాధి అంటూనే ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని జస్ట్ క్లోజ్ your eyes అని నెమ్మదిగా చెప్పాడు సంజయ్. తన కల్లోలాగా అతనేం చేస్తాడో అర్థమై సిగ్గుతో అతడిచ్చేదాన్ని అందుకోవడానికి ఆరాటపడుతూనే కళ్ళు మూసుకుంది రాధిక.
కాసేపటికి చేతిలో బరువుగా ఏదో తెలియడంతో అయోమయంగా కళ్ళు తెరిచిన రాధికకి చేతిలో లావుపాటి పుస్తకాలు కనిపిస్తుంటే ఏమీ అర్థం కాక, ఏంటి బావా ఇవి అని అడిగింది. ఇంకా అర్థం కాలేదా? ఇంకో 2 మంత్స్లో జేఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, దాని ప్రిపరేషన్కి కావాల్సిన బుక్స్ అని సంజయ్ నార్మల్గా చెప్పగానే అయోమయంగా చూస్తూ, కానీ ఇప్పుడు ఇవెందుకు? ఎందుకంటావేంటి రాధి, ఫస్ట్ అటెంప్ట్లోనే ఐఐటి సీట్ కొట్టగలిగిన నీ టాలెంట్ అలానే ఉండిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ రోజు నుండి ప్రిపరేషన్ మొదలెట్టు. 2 మంత్స్ టైం ఉంది, ఖచ్చితంగా నీకు మంచి సీట్ వస్తుంది అని సంజయ్ చెప్తుంటే కళ్ళు పెద్దవి చేసి, ఎంట్రన్స్ ఎగ్జామా? కానీ ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా బావా అని రాధిక అయోమయంగా చెప్తే గట్టిగా నవ్వుతూ, ఫస్ట్ నైటా మనకా అన్నాడు సంజయ్. అదేంటి బావా అలా నవ్వుతున్నావు? లేకపోతే మనకి ఫస్ట్ నైట్ ఏంటి రాధి, ముందు బాగా చదివి ర్యాంక్ తెచ్చుకో. ర్యాంక్ తెచ్చుకున్నాక ఫస్ట్ నైటా బావా అని అయోమయంగా రాధిక అడిగితే కాదన్నట్టు తలూపి, నీ చదువు కంప్లీట్ అయ్యాక అనగానే ఆ అంటూ నోరు తెరిచేసి చేతిలోని బుక్స్ని ఫ్లోర్ మీదకి వదిలేసింది రాధిక. ఏయ్ ఏమైంది అని కంగారుగా ఆమె ఎదురుగా కూర్చున్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావు బావా, ఈరోజు మన శోభనం అని ఏడుపు ముఖంతో రాధిక చెప్తే, నీ ఏజ్కి శోభనమేంటే బుద్ధి లేకుండా, నీ వయసు ఎంతని, ఇంకా 20 కూడా కంప్లీట్ అవ్వలేదు. ఈ ఏజ్లో నీ బాడీ ఇంకా సెక్సువల్ రిలేషన్కి ప్రిపేర్ అవ్వదు. దానివల్ల ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసా? కాబట్టి నీ చదువు అయ్యే వరకు మన మధ్య ఎలాంటి ఫిజికల్ రిలేషన్ ఉండదు. హ్యాపీగా చదువుకో, ఈలోపు నీ హెల్త్ కూడా సెట్ అవుతుంది అనగానే గుడ్లగూబలా కళ్ళు తేలేసి బొమ్మలా చూస్తుండిపోయింది రాధిక. విన్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే లాస్ట్లో చదవంగానే చాలా నవ్వొచ్చేసింది. ఏదైతే ఊహించుకుని కలలు కంటున్న రాధిక మీ కలల మీద తుస్సుమని నీళ్లు చల్లేశాడు సంజయ్. బట్ అతని ఆలోచన విధానం కూడా కరెక్టే. ఎందుకంటే మినిమం ఏజ్ అనేది లేకుండా ఫిజికల్ రిలేషన్ అనేది ఎప్పటికీ మంచిది కాదు. పైగా తను మెరిట్ స్టూడెంట్. అలాంటప్పుడు తన చదువుని మధ్యలో ఆపడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నాకైతే సంజయ్ చేసింది 100% కరెక్ట్ అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్లో మెసేజ్ చేయండి.